Welcome to next Ekkadiki Saaikiran YouTube channel. మేము దర్శనంకి వెళ్ళామండి విజయవాడకి. విజయవాడ దర్శనం చూసుకొని తిరుగు ప్రయాణంలో వస్తుంటే మాకు ఇక్కడ ఒక ఆంజనేయ స్వామి టెంపుల్ కనిపించింది. చాలా భారీగా ఉంది, ఎత్తులో చాలా హైట్ ఉంది. అయితే నైట్ ఇక్కడే స్టే చేసి మార్నింగ్ దర్శనం చేసుకున్నాం. గుడి నాకు నచ్చింది. నేను కూడా ఈ అతి భారీ విగ్రహాన్ని మీకు చూపిస్తా. అతి భారీ విగ్రహం అంటే 135 అడుగుల ఆంజనేయ స్వామి విగ్రహం అన్నమాట. 135 అడుగుల దివ్య సుందర అభయాంజనేయ విగ్రహం మీకు ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇదిగోండి, పచ్చటి చెట్ల మధ్య ఎంతో ఆహ్లాదంగా ఉంది ఇక్కడ. నైట్ నిద్రపోయినాం కానీ ఏమంత అబ్జర్వ్ చేయలేదు, కానీ సూపర్ ఉంది. ఇప్పుడు మీకు నేను డైరెక్ట్గా విగ్రహాన్ని చూపించేస్తా, పదండి. గర్భగుడిలోకి మొబైల్ ఎంట్రీ లేదన్నారు, అందుకనే విగ్రహం వరకే చూపిస్తా. అది విషయం. చూడండి, చుట్టూతా చెట్లు. ఇక్కడ చూడండి, ఇదిగోండి చెట్లు. ఇప్పుడే మన సూర్యారావు గారు కూడా వచ్చినారు. మనం ఫటాఫట్ విగ్రహాన్ని చూసేసుకుందాం. చూడండి, కింద గర్భగుడి, విగ్రహాన్ని చూపించొద్దన్నారు కాబట్టి చూపించట్లేదు. ఇది కృష్ణా జిల్లాలోని paritala దగ్గర ఉన్న 135 అడుగుల శ్రీ దివ్య సుందర అభయ వీరాంజనేయ స్వామి విగ్రహం అండి ఇది. అది చూడండి, 135 అడుగులు అంటే మామూలు విషయం కాదు. పైకి వెళ్దాం. మెట్లు ఎక్కిన తర్వాత మనకు విగ్రహం ఎట్లుంటుంది.
ఇదిగోండి, ఇది మన బాస్ గద అండి. ఇదిగోండి, ఇక్కడ చూసుకోండి, 135 అడుగుల విగ్రహం అంటే మామూలు విషయం కాదు, రేంజ్లో ఉందండి. ఇదిగోండి, మనకి ఇప్పుడు స్వామివారి పాదాలు చూసుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అదేమనుకుంటున్నారు, ఆంజనేయ స్వామి వారి తోక అన్నమాట ఇది. అదిగోండి, ఇది వచ్చేసి శాల్వా. మంచి డ్రోన్ ఉంటే బాగుండేది, మంచిగా విజువల్ సూపర్గా వచ్చేదన్నమాట. రఘునందన రఘునందన రఘుచాయన. అదిగోండి, అక్కడ చేసుకొని ఇదిగోండి స్వామివారి ఎడమ పాదం ఇది. ఇది వచ్చేసి కుడి పాదం అన్నమాట.
ఇంత పెద్ద విగ్రహాన్ని మొబైల్లో అయితే మనం షూట్ చేయలేమండి సరిగా. ఇంకా ఉన్నంతవరకు తీసుకున్నా. ఇప్పుడు చూడండి, ఇది విషయం. డ్రోన్ అయితే బాగుండేది, మొబైల్ ఎక్కువ మనం తీయలేం కాబట్టి ఉన్నంతవరకే వీడియో తీసుకున్నా అండి. టెంపుల్ అయితే నచ్చింది, విగ్రహం సూపర్ ఉందన్నమాట. అదిగోండి, ఇక్కడ నుంచి మనకు చూడ్డానికి కొద్దిగా వ్యూ బాగుంటుంది. అదిగోండి, ఇక్కడ రేణుకామాత వారి ఆలయం ఉందండి. ఇక్కడ మనకు సీతారాముల ఆలయం కూడా ఉందన్నమాట. అదే విషయం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదే విషయం.